ప్రభునామములో అందరికీ వందనాలండి. అందరు బాగున్నారా? ఈ సమయంలో మరొక మాటను మీతో పంచుకుంటా ఉన్నాను. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునని వాక్య ప్రకారం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఒక వ్యక్తి కనబడుతూ ఉన్నారు. ఆయన మనందరికీ తెలుసు, దమస్కు మార్గం గుండా వెళుతూ ఉన్నప్పుడు ఆయన జీవితము చీకటిలో ఉన్నది. ఏమండి, ఆయన సంఘమును హింసిస్తూ ఉన్నాడు, దూషిస్తూ ఉన్నాడు, హాని చేస్తూ ఉన్నాడు, దేనికి కూడా వెనకాడటలే. అక్కడ కూడా అధికారము తీసుకుని ఒక దమస్కు పట్టణానికి ఆయన బయలుదేరి వెళుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునని. వాస్తవానికి ఆయన ఆలోచనలు వేరు, ఆయన తలంపులు వేరు, ఆయన దేవునికి లేకపోతే సంఘమునకు వ్యతిరేకంగా వెళుతూ ఉన్నాడు ఆయన. కానీ ఆయన మార్గంలో వెళుతూ ఉన్నప్పుడు ఆ దమస్కు మార్గంలో అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం చదువుతూ ఉంటే ఇలాగ వ్రాయబడి ఉంది. ఆయన మార్గంలో దమస్కు మార్గంలో వెళుతూ ఉన్నప్పుడు ఆ యొక్క అకస్మాత్తుగా దేవుని యొక్క వెలుగు ప్రకాశించినదట. హల్లెలూయా. దేవుని యొక్క వెలుగు తాకినదట ఆయన్ని. ఎప్పుడైతే అకస్మాత్తుగా దేవుని యొక్క వెలుగు ఆయన మీదకు వచ్చినదో ఆయన నేల మీద పడిపోయారట. నేల మీద పడిపోతే ఒక స్వరము వింటా ఉన్నాడు ఆయన, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని, నీవెవడవు అని అడుగుతా ఉన్నాడు ఆయన. యేసయ్య అంటా ఉన్నారు, నీవు హింసించుచున్న యేసును. దేవునికి స్తోత్ర. చూడండి, ఆయన ఒక మార్గంలో వెళతా ఉన్నాడు, కానీ దేవుని యొక్క వెలుగు తాకగానే దేవుని యొక్క స్వరము వింటా ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు చెప్పారు, నువ్వు పలానా స్థలంలో ఉండమని. కానీ అననీయ అని ఒక దైవజనుడిని అక్కడికి పంపించినప్పుడు, ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు వాక్యం చెప్తా ఉంది, ఆయన కన్నుల నుండి పొరలు రాలిపోయినాయట. చూడండి, ఆయన కన్నులు తెరవబడ్డాయి. మూడు రోజులు ఆయనకి చూపు లేదు, మూడు రోజులు ఆయనకి ఆహారం లేదు. కానీ అననీయ మూడు రోజుల తర్వాత వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు, చేతులు ఉంచినప్పుడు ఆయన కన్నుల నుండి పొరలు రాలిపోయినాయి, ఆయన కన్నులు తెరవబడ్డాయి. అక్కడ వాక్యం చెప్తా ఉంది, ఆయన బాప్తీసము పొందాడు, తర్వాత ఆహారము పుచ్చుకున్నాడట. చూడండి, ఈరోజు అనేక మంది జీవితాల్లో ఈ యొక్క మన కన్నులకు గుడ్డితనము కలగ చేస్తూ ఉంది. కానీ సౌలు జీవితంలో కూడా అలాగే గ్రుడ్డితనంలో ఉన్నాడు. కానీ దేవుని యొక్క వెలుగు తాకినప్పుడు, దేవుని యొక్క అకస్మాత్తుగా వెలుగు ప్రకాశించినప్పుడు ఖచ్చితంగా ఆయన ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయి. మూడు రోజులు ఆయన నేత్రములు మూసివేయబడినాయి, కానీ తర్వాత ఆయన నేత్రములు తెరవబడినాయి. హల్లెలూయా. సారీ, కట్ చేయకు.
ఆయన నేత్రములు తెరవబడ్డాయి. ఎప్పుడైతే చూడండి, ఆయన ఉద్దేశం వేరు, ఆయన వెళుతున్న మార్గం వేరు, ఆయన ఆలోచన వేరు. ఆయన దమస్కు పట్టణం ఉన్న క్రైస్తవులను లేకపోతే ఇది చేయడానికి వెళుతూ ఉన్నాడు. కానీ దేవుని యొక్క వెలుగు తాకగానే ఇప్పుడు దమస్కు పట్టణంలో హింసించాలి లేకపోతే ఏదో చెయ్యాలని వెళ్ళాడు. కానీ ఆ పట్టణమునకు వెళ్ళిన తర్వాత జరిగినది ఏంటంటే ఆయన బాప్తిసం పొందడం జరిగినది. దేవునికి స్తోత్రం. ఈరోజు కూడా నీ మార్గము ఒకవేళ ఏ పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఏ ఆలోచనలు వెళ్తా ఉన్నా, నీ మార్గం మీద దేవుడు తన వెలుగును ప్రకాశింప చేయబోతా ఉన్నాడు. చూడండి, ఆయన వెలిగించబడిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత ఆయన సొంత వారి దగ్గరికి వెళితే ఎవరు కూడా ఆయన చేర్చుకోలేదు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, అన్యజనులకు నన్ను వెలుగుగా చేసి ఉన్నాడు, అన్యజనులకు నన్ను వెలుగుగా నియమించి ఉన్నాడు, కాబట్టి నేను అన్యజనుల యొద్దకు నేను వెళ్ళిపోతా ఉన్నాను అంటున్నాడు. ఈరోజు మన జీవితం వెలిగించబడిన తర్వాత, మనము రక్షణ పొందిన తర్వాత ఈ లోకంలో మనము కూడా ఎలా ఉండాలంటే ఒక దీపస్తంభంలాగా ఉండాలి, ఒక జ్యోతి వలె ప్రకాశించాలి, మనము ఒక వెలుగు స్తంభంగా ఉండాలి. ఈ లోకంలో ఉన్న చీకటిలో, ఈ చీకటిలో ఉన్న ఈ లోకంలో ఉన్న ప్రజలలో మనము ఖచ్చితంగా ఒక వెలుగు స్తంభంగా ఉండాలి. ఈ లోకం అంతా కూడా చీకటితో నింపబడింది. అందుకే యేసయ్య అన్నారు, నేను లోకానికి వెలుగై ఉన్నాను అన్నారు ఆయన. తర్వాత అన్నారు ఆయన, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఈరోజు ఖచ్చితంగా వెలిగించబడిన మనం ఈ లోకంలో ఒక వెలుగుగా ఉండాలి. పౌలు గారు చీకటిలో ఉన్నారు, కానీ మార్గంలో వెలుగు ప్రకాశించినది. ఆయన ఇప్పుడు అనేక మందికి వెలుగుగా ఉన్నాడు, అనేకమైన సంఘాలు స్థాపించారు. వాస్తవ వాక్యం చెప్తా ఉంది, మార్గంలో వెలుగు ప్రకాశించినది, ఆయన జీవితము వెలుగుకరంగా మారిపోయినది. ఈరోజు ఒకవేళ నీ మార్గంలో గాఢంధకారము, కటిక చీకటి ఏ పరిస్థితులు ఏలుబడి చేస్తా ఉన్నా నీ మార్గము మీద కూడా ఆయన వెలుగు ప్రకాశింప చేయబోతా ఉన్నాడు. నిన్ను వెలుగుగా చేయబోతా ఉన్నాడు. అనేక మందికి నీ వెలుగుగా ఉండబోతున్నావు, ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు. దేవుడు తన కార్యాన్ని చేయబోతా ఉన్నాడు. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. మనం వెంబడిస్తున్న మనము కూడా ఖచ్చితంగా చీకటిలో నడవక జీవపు వెలుగులోనే మనం నడవాలి. భక్తుడు అంటున్నాడు దావీదు గారు, యెహోవాయే నాకు వెలుగునై ఉన్నాడు, రక్షణై ఉన్నాడు, నేను ఎవరికి భయపడతాను? కాబట్టి దేవుడు నీకు వెలుగై ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు. ప్రభు దీవించునుగాక.